మరదలు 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 మంచి మంచి మంచి.
కొండ దేవత పంపించిన కోయదొరను వచ్చాను. ఆడంగులకు హ్యాండ్ చూసి చెప్తాను, మొగంగులకు హెడ్ చూసి చెప్తాను దొర.
ఆనుకూల పుడకలు కావడం నువ్వు.
కొండ దేవతనే పొమ్మంటున్నావురా టెంకాయ్.
టెంకాయ, నా గుడ్ నేమ్ నీకెలా తెలుసు?
కొండ దేవత మాకన్నీ చెప్తుంది దొర. నువ్వు వంకాయల వరహాలరావు దగ్గర పనిచేస్తున్నావు దొర. వాడు చేసే చండాల పనులన్నింటిలో నువ్వు పాలు పంచుకుంటున్నావు దొర.
అబ్బో అబ్బో అబ్బో, అయితే నీకు అన్నీ తెలుసు అనమాట.
తెలుసు.
దొర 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 దొర, నాకు నా గాంధారికి పెళ్లి ఎప్పుడైతుందో నా హెడ్ చూసి చెప్పవా?
హెడ్ దించు, పెట్టను చూసి చెప్తా.
పెట్టా.
పెట్టంటే పెళ్లికి రెడీగా ఉన్న ఆడపిల్ల, పుంజంటే పెళ్లికి రెడీగా ఉన్న మగపిల్లగాడు.
అయితే నేనే. అయితే చూసి చెప్పు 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 చెప్పు. ఏం చేసేది ఏంటి? ఏం జరిగింది?
షాక్ కొట్టింది బావా.
కొట్టదు మరి, కొండ దేవత మజాక. మళ్ళీ ఏంటయ్యా?
ఇక్కడ చూస్తున్నావేంటి? తలపైకెత్తి కొండ దేవతకు దండం పెట్టుకో, కళ్ళు మూసుకో. ఆహా, ఈ పెట్టకు రెండో పుంజెవడో గాని ఆడి మగ్గ పడితే పువ్వు అవుద్ది, పువ్వు పడితే పిందె అవుద్ది, పిందె పడితే కాయ అవుద్ది, కాయ పడితే పండు అవుద్ది, పండు పడితే టెంక అవుద్ది.
దొర దొర దొర, రెండో పుంజు గురించి చెప్తే విని తట్టుకోలేను దొర. మొదటి పుంజు గురించి చెప్పు.
శోభనం రాత్రి ఈ పెట్ట చేత్తో పాలివ్వగానే పుంజుకి శవడాడద్ది. ఈ పెట్ట కుడి చెయ్యి పట్టుకోగానే పుంజుకి ఎడం చెయ్యి వంకరపోద్ది. ఈ పెట్ట గుండె పుంజు గుండె టచ్ అవగానే పుంజు గుండె ఢమాల్మని పగిలిపోద్ది. జీవుడు కొండదేవతని కుర్రో కుర్రో అని చేరుకుంటాడు.
బాబాయ్ దొర, ఈ పెట్టకు మొదటి పుంజును నేనే దొర. నువ్వు చెప్పిన మాటే నిజమైతే ఫస్ట్ నైట్కి నాకు పాస్పోర్ట్ వచ్చేస్తది, నా రేషన్ కార్డు చిరిగిపోద్ది.
నీ కార్డు తిరిగిపోకుండా ఉండాలంటే ఒక పని చెయ్యి.
చెప్పండి దొర, చేస్తాను.
ఈ పెట్టను తీసుకెళ్లి ఒక తలమాసిన పుంజు కట్టాయి. ఆడు టపాకట్టగానే ఈ పెట్ట నువ్వు పట్టాయి. ఏంట్రా ఆలోచిస్తున్నావు? కొండదేవతకు దండం పెట్టుకో. కొండదేవత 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 కొండదేవత.
ए स्वीट बेबी, ये खिलौना अच्छा है, हाँ ले लो।
ఎక్కడిదమ్మా బొమ్మ? ఎవరినా ఇస్తే అలా తీసుకొచ్చా? తప్పు కదూ. నేను వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వస్తాను. ఏయ్ ఏ మిస్టర్, బొమ్మిచ్చి పారిపోతారంట. తీసుకోండి మీ బొమ్మ.
ఒరేయ్, బొమ్మిచ్చి పాపం చంపడానికి ప్రయత్నిస్తారా మిమ్మల్ని?
ఏమిటి, వాణి మీద హత్యా ప్రయత్నం చేశారా? ఎవరు?
వాళ్ళెవరో తెలుసుకుందామని వాళ్ళ వెనక పరిగెత్తాను. వెధవలు తప్పించు పారిపోయారు.
శత్రువులుంటే నాకుండాలి. ఏం పాపం చేసిందని ఆ పసిదాన్ని చంపాలనుకున్నారు?
వాణి వాళ్ళ అమ్మని చంపిన వాడిని చూసిందిగా, వాడు ఈ ఊళ్ళోనే ఉన్నాడే వాళ్ళుడు.
అవును మావయ్య, వాడు మన వాణ్ణి ఎక్కడో చూసుంటాడు. హంతకుడుగా తన గుర్తిస్తుందని ఈ ప్రయత్నం చేసుంటాడు.
సలాం సాబ్, ముజే పైసే దే దో.
ఏంటిచ్చేది పైసలు? ఆ రౌడీలైతే గుర్తుపడతారు కదా అని బొంబాయి నుంచి మిమ్మల్ని పిలిపించి పాము పెట్టండి అంటే ఆ పిల్ల చేత బొబ్బట్లు తిరిగి వచ్చారు. పైగా పైసలు అడుగుతున్నారు. సిగ్గు లేకపోతే సరి.
మరి అంత రెచ్చిపోకండి. ఆ పిల్లని చంపించడానికి ఆ బొమ్మలో బాంబు పెట్టించింది మీరేనని ఈడిల్లారని చెప్పాడు అనుకోండి, అంతే. అప్పుడు మీరు తినాలి బొబ్బట్లు.
అంతేనంటావా?
అంతే మరి. మన టైం బాగులేనప్పుడు సర్దుకుపోవాలి మరి.
మిస్టర్ రాజు, బైపాస్ సర్జరీ చేసి మనిషికి ప్రాణం పోసిన డాక్టర్లను చూశాను కానీ తూకానికి అమ్మాల్సిన కారుని షోరూమ్ బండిలా చేసిన మెకానిక్ నిన్నే చూశానయ్యా.
పొగడతల తర్వాత ముందు అడ్వాన్స్ కొట్టించండి సార్.
రాజు, ఇదిగో 10,000 అడ్వాన్స్. సీబుక్ నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి ఇలా ఇచ్చావంటే 1,00,000 రూపాయలు అలా నీ చేతిలో పెడతాను. ఓకే?
రేపే ఇస్తాను.
అల్లుడు గారు అనుకున్నది సాధించాడు.
మరేంటనుకున్నారు సార్, మీరందరినీ అండర్ ఎస్టిమేట్ చేస్తారు. ఈ డబ్బుతో వాణికి గొంతు వచ్చేస్తుంది. ఆ తర్వాత మా బాస్ కష్టాలన్నీ తీరిపోతాయి. ఆ తర్వాత ఆహా లలలాల లల్లిలా లల్లాలి లల్లి.
చూడండి పిల్లలు, మీలో ఎవరు ముందు వెళ్ళి ఆ గాంధీ బొమ్మ దగ్గరున్న 3 రంగుల జెండాని తీసుకొస్తారు వాళ్ళకి ఇదిగో ఈ బహుమతులన్నీ ఇస్తాను. రెడీయా? 1 2 3.
నా మీద పడతారా? పట్టుకోండి, చంపండి, పండి.
ఆహా! బయలుదేరు బాసు, బయలుదేరు. ఇంకా నీకు తిరుగులేదు. ఏసాయి.
Come on, come on, come on.
తాతయ్య తాతయ్య, మన వాణిని ఎత్తుకుపోవటానికి ఎవరో మోటార్ సైకిల్ మీద వెంట పడుతున్నారు.
వాణి,
అంకుల్, వాణిని చంపబోయాడే వాడే వాళ్ళమ్మని చంపాడంట.
What nonsense are you talking? ఒక మూగ పిల్ల హంతకుడు గురించి నీకు చెప్పిందా?
మోగతనం నా కూతురు గొంతుకే గాని కంటికి కాదు మిస్టర్ ఎస్పీ.
ఇన్ని లక్షల మంది ఉన్న ఈ సిటీలో ఎవరిని పట్టుకోమంటావు, ఎలా పట్టుకోమంటావు?
ఒంటి మీద కాకి యూనిఫామ్ వేసుకుని ఇలాంటి ప్రశ్నలు వేయడానికి సిగ్గేయటం లేదు.
మిస్టర్ రాజు,
ఎస్, నా భార్యని చంపిన హంతకుడే నా కూతుర్ని చంపడానికి 2 సార్లు ప్రయత్నించాడు.
వాడెవడో తెలియాలి కదా.
తెలిస్తే పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చేవాడిని? వాడి శవాన్ని భుజాన వేసుకుని నేరుగా శ్మశానానికి వెళ్లేవాడిని.
మిస్టర్ రాజు, ఆవేశంలో చట్టం పరిధులు దాటి మాట్లాడుతున్నావు. అసలు మోటివ్ తెలియకుండా.
ఇప్పుడు తెలిసిందిగా, ఆ హంతకుడు నా భార్యని చంపినప్పుడు చూసిన ప్రత్యక్ష సాక్షి నా కూతురు. అందుకే ఇప్పుడు చంపడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఓకే, అయితే మీ పాప రక్షణ కల్పిస్తాను.
ప్రధానమంత్రిని, మాజీ ప్రధానమంత్రిని కాపాడుకోలేని దేశం మనది. ఈ వ్యవస్థ మీద నాకు నమ్మకం లేదు.
Do one thing, మీ అమ్మాయిని తీసుకెళ్లి రోజు ఫోటో స్టూడియో ఎదురుగా కూర్చోండి. హంతకుడు మళ్ళీ వస్తే.
ఇంకా నయం, ముష్టివాడి గెటపేసుకుని మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చోమనలేదు.
మిస్టర్ రాజు, మీరు చాలా డ్యామేజింగ్ గా మాట్లాడుతున్నారు.
లేదు, బాధ్యత గల పౌరుడుగా మీకు రిపోర్ట్ చేయటం నా ధర్మంగా భావించి వచ్చాను. పోలీస్ ఆఫీసర్గా మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి.
మంచి జరిగితే ఒక హంతకుడు పట్టుబడతాడు, చెడు జరిగితే మరో హంతకుడు పుడతాడు. అది నేనే.
అయ్యా, మళ్ళీ సుమంగళ వ్రతమేనా?
కాదు, ఈసారి సబ్జెక్ట్ మారింది. నల్ల పూసల నోము.
ఓహో,
రండి ఎస్పీ గారు రండి. ఆయన శుభ సమయంలో వచ్చారు. ఏదైనా శుభవార్త మోసుకొచ్చారా?
ఇన్నాళ్లకి మీ చెల్లెలి భర్త విషయంలో క్లూ దొరికింది.
వణుకుడాపు, అవతలైన డౌట్ వస్తుంది.
ఈ వార్త విని ఆనందపడతారనుకున్నాను, అలా అయిపోయారేమిటి?
ఆనందపడే విషయం హఠాత్తుగా చెప్పేసరికి
హార్ట్ అటాక్ దగ్గరికి వెళ్ళిపోయారు.
మీ బావ మాయమైన రోజున సెక్యూరిటీ గార్డ్స్ మర్డర్ అయ్యారు.
ఇది పాత కహానీయే.
అదే రోజున రాజు అనే మెకానిక్ భార్య హత్య చేయబడింది.
కరెంట్ షాక్ కొట్టినట్టు ఫేసు రియాక్షన్ మారుతండి.
ఆ హత్యా దృశ్యాన్ని చూసిన రాజు కూతురు వాణిని హంతకుడు 2 సార్లు చంపాలని ప్రయత్నించాడు.
చైతీయండి.
అండ్ వన్ మోర్ థింగ్, వాడే మీ భావన కూడా చంపుంటాడని నా అనుమానం.
ఎస్పీ గారు అంత మాట అనకండి, మా చెల్ల వింటే తట్టుకోలేదు. అయినా అనుమానం వద్దండి, నిరూపించండి దయచేసి.
ఓకే, నా సాయి శక్తిలో ప్రయత్నిస్తాను.
అలాగే
వస్తాను.
అన్నయ్య, వారు త్వరలోనే తిరిగి రావాలని నన్ను ఆశీర్వదించన్నయ్య.
శుభం. బావ తప్పకుండా తిరిగి వస్తాడమ్మా.
మహాప్రభు!
ఏంట్రా ఇదేలే?
అయ్యా, దేశంలో ఎంతో మంది ఎదవలను చూశాను గాని తమంతటి గొప్ప ఎదవ మహాప్రభువుల్ని పోయిన జన్మలో చూడలేదు, వచ్చే జన్మలో చూస్తున్నా నమ్మకం కూడా లేదు. బావను చంపేసి సొంత చెల్లెలి చేత పూజలు వ్రతాలు చేయిస్తూ
చూడు నాన్న, సబ్జెక్ట్ తెలిసిపోయింది కదా అని రెచ్చిపోబాక. ఏ మాత్రం లీకేజ్ తెలిసినా అర్జెంటుగా నీకు పెళ్లి చేసేసి నిన్ను చంపి నీ పెళ్ళంతో ఈ పూజలన్నీ చేయిస్తా. సౌండ్ రానీకో, ముత్తైదులు తెచ్చుకుంటారు.